హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక 2-3 రకాల చెట్లు అయితే చూపిస్తానండి. అప్పట్లో మన తాతలు అదేవిధంగా తండ్రులు చాలా బ్రహ్మాండంగా యూజ్ చేసి ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీ ఇంటి పక్కలో కానివ్వండి, లేదా మీకు తెలిసిన వాళ్ళు చూడండి, ముసలోళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటారనేసి మీకే తెలిసిపోద్ది. మొన్న నాకు జ్వరం వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళానండి. దాదాపు 90 సంవత్సరాల పైనే ఉంటుంది ముసలోడు. అతను ఉన్నంత మంచిగా నేను లేను, ఓకేనా. సో మరి మనం కూడా అలా ఉండాలి అంటే ఇప్పుడు అడ్డమైన తిండ్లు అయితే ఉన్నాయండి. మీరు నేను దయచేసి చెప్పేది ఒకటే, అడ్డమైన వాటి తినకండి. ఇప్పుడు దాదాపు నాకు ఇంకొక 4 రోజులు అయితే నెల రోజులు సంధి ఒకటే జ్వరం పోవట్లేదు. ఏం చేద్దాం మరి? నా వాయిస్ చూడండి ఎలా వస్తుందో. జ్వరం తర్వాత జ్వరం, 2-3 సార్లు టైఫాయిడ్, తలనొప్పి, సర్ది, దగ్గు అన్నీ. ఎందుకంటేనండి ఏమైనా అంటే వైరల్ ఫీవర్ అంటున్నారు. మనం ఏం చేద్దాం మరి, ఓకేనా. మరి ఈరోజు మీకు ఒక మంచిగా ఉపయోగపడే ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి ఒక 2-3 రకాల చెట్లు అయితే చూపిస్తాను. లాస్ట్లోకి వచ్చేసి ఒక చెట్టు పండ్లు అయితే తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం, అది కూడా నేను చెప్తానండి, ఓకేనా. మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడితే సో నొక్కండి. నొక్కంగానే బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కంగానే ఆల్ అనే బెల్ వస్తుంది, ఆల్ అనే బెల్ని ట్యాప్ చేసినట్లయితే సో నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మంచి మంచి వీడియోలు చేస్తున్నాను కాబట్టి. సో ప్రకృతి నుంచి వచ్చే ప్రతి ఒక్కటి మనకు లాభమేనండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, దాని గురించి నేను రివీల్ చేస్తాను, సో చెప్తాను కూడా, ఓకేనా. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను దాని గురించి రివీల్ చేస్తాను అన్నమాట. సో మరి ఈరోజు లేట్ చేయకుండా నేను ఇంకొక ప్రదేశంలో వచ్చాను. మనం మంచి మంచి చెట్ల గురించి, అదేవిధంగా ఇంకొకటి మన ఇంట్లో ఒక చెట్టు ఏదైతే ఉంటుందో సో అది కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, ఓకేనా. అది కూడా అన్నీ చూపిస్తానండి ఈరోజు మీకు. మనం ఎటువంటి కాయలు తింటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేసి సో మాకు 2-3 అయితే మీకైతే చూపిస్తానన్నమాట. సో ఓకేనా. సో మరి ఫస్ట్ మనం ఆ చెట్టు దగ్గర తీసుకెళ్దాం. మనం ఎప్పుడూ రోడ్ల మీదనే పెట్టుకొని వీడియో చేస్తూ ఉంటామండి. ఎవరైనా వస్తే నేను చెప్పాను కదా, మైండ్ అనేది డైవర్ట్ అయిపోద్ది, ఏం లేదు కానీ, ఓకేనా. ఇంకొకటి నండి, మీకు చాలా వీడియోలు చెప్పాలి చెప్పాలి అనేసి అనుకుని నేనేం చెప్పట్లేను. సో కొంచెం అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మన కాలం నడిచేది, అంటే మనం ఏ చేసినా చెల్లుబాటు అయ్యేది. కానీ ఇప్పుడు లేదండి. మీరు బయట సొసైటీలో చూసుకుంటే చాలా దారుణంగా మారుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసి మన మీద రుద్దుతున్నారు. వాళ్ళు కావాలని చేసి కూడా ఏదైతే కొన్ని వాళ్ళకి ఏదైతే అందకపోయి, అంటే వాళ్ళ ఏదైతే ఆశించి మన దగ్గరికి వస్తారో అది అందకపోతే వెంటనే ప్లేట్ అనేది పెరాయిస్తున్నారు.
ఆడాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఎంత నమ్మకస్తుడైనా నమ్మకండి, ఓకేనా? సో ఎందుకంటే కాలం అలా అయిపోయిందన్నమాట, మనం ఎవరికి ఏం చెప్పలేము. సో ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు కాలం ఇదే చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి దాకా కంపల్సరీగా రావాల్సిందే. సో బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అయితే అనేది చూశారు కదా. సో అది మన టైం అనేది అప్పట్లో నడిచింది, ఇప్పుడు మన టైం అనేది లేదండి. సో ఎవరు మీరు ఈ మధ్యకాలంలో న్యూస్ అనేసి చూస్తూనే ఉంటారు. మీరు చూడండి ఎంత దారుణంగా పరిస్థితి వచ్చిందో. వాళ్ళు అంతకుముందు వాళ్ళకి తెలుసండి, తెలిసి కానీ ఏదైతే వాళ్ళకు కావాలని వాళ్ళు ఏదైతే ఎదగాలనేసి అనుకుంటున్నారో సో అది అందకపోతే చూడండి ఎంత ప్లేట్ ఫిరాయించి వాళ్ళకు ఏదైతే ఉన్నాయో అవి మన దగ్గర ఉంటాయి, మనం ఏది చెప్పినా నడుస్తుంది అనే ఒక ఉద్దేశంలో తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఉంటున్నారండి. ఇప్పుడు చూడండి, ఒకటి చెప్తున్నాను, మనం ఎవరైనా సరేనండి, ఒక అమ్మాయిని మోసం చేసి వెళ్ళిపోయిన వారు ఎవరూ లేరండి. అంటే ఒక 100%లో ఒక 10%, 20% ఉండొచ్చు, కానీ 80% అయితే మంచి వాళ్ళు ఉన్నారండి. కానీ ఇప్పుడున్న కాలంలో చూసుకోండి, 50కి 50% పడిపోయింది, ఇంకా 40% కూడా ఉండొచ్చు. సో అందుకనే మీరు ఎవరైనా సరే అతిగా నమ్మకండి. సో మీ జీవితం మీ చేతుల్లో ఉంటుంది. మనం ఏదైతే భవిష్యత్తులో మంచిగా ఉన్నట్లయితే సో మనం ఏదైతే కోరుకుంటామో వాటికంటే అందగస్తులు మనకైతే రావడం జరుగుతుంది, లైఫ్ లాంగ్ ఉండేటోళ్ళు, ఓకేనా? సో ఫస్ట్ మన అసలు దేని మీద మన ఏదైతే ఆలోచన ఉందో మన భవిష్యత్తు మీద పెట్టాలి, ఆ తర్వాత నెక్స్ట్ అన్నీ, ఓకేనా ఫ్రెండ్స్? ఈ చెప్పాలనుకున్నాను, నాకు ఎప్పటి నుంచో మదిలో అయితే అనిపిస్తుంది. సో మీతో షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం చెట్టు దగ్గరికి వెళ్ళేసి సో అన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. దాదాపు నాకు తెలిసి ఒక 2-3 చెట్ల గురించి అయితే చెప్తానండి. లాస్ట్లోకి వచ్చేసి మీరు ఏదైతే చూసి వచ్చారో ఒక చెట్టు పండ్లు అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. సో అది మన శరీరానికి బ్రహ్మాండంగా ఉత్పత్తి అయితే, ఇప్పుడు జ్వరం వచ్చిందనుకోండి, ప్లేట్లెట్లు పడిపోతాయి చూసారా. సో అటువంటి వాటికి రికవరీ చేసి మనం మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు ఈ చెట్టు గురించి మాకు అన్నీ తెలుసు, దీని గురించి ఏం చెప్తావు అనేసి మీరు అనుకున్నా పర్లేదు. ఈరోజు నేను ఈ చెట్టు గురించి చూడండి, ఈ చెట్టు గురించి నేను యూజ్ చేశానండి. అది ఏంటో చెప్తాను, మీరు మర్చిపోతున్నారు. ఈ చెట్టు ద్వారా చాలా లాభాలు ఉంటాయండి. నేను ముందు చెప్పాను కదా, నాకు సర్ది దగ్గు అనేసి ఉండడం జరిగింది. ఉన్నప్పుడు నేను ఎప్పుడు పేస్ట్ అనేది వాడుకునేవాడిని. కానీ ఈ 2 రోజుల సంది నేను వేప పుల్లనండి, చూడండి, వేప పుల్ల నేను వేసుకుంటే బ్రహ్మాండంగా అనిపిస్తుందండి నాకు. మన ఏదైతే నాకు జ్వరం వచ్చినప్పుడు మీకు తెలిస్తూనే ఉంటుందండి ఎట్లాంటి పరిస్థితి ఉంటుందో. ముఖం అనేది పెండ పెండగా అయిపోవడం, మన పండ్లు కూడా కొంచెం ఇబ్బందికరమైన ఉండడం, ఏదైతే పైత్కాలు ఉంటాయో ఆ టాబ్లెట్ వేసుకోవడం వల్లనో లేదా ఏమో తెలియదు పైత్కం అనేది ఉండడం అన్నీ నాకు నిన్న మొన్న అయితే తల తిరిగేది, సర్ది ఎక్కువైపోయింది, దగ్గు అనేది ఎక్కువైపోయింది, ఏం చేయాలో అర్థం కాక ఇక మనకు తెలుసు కాబట్టి ఇక హాస్పిటల్ చుట్టూ నెల రోజులు తిరుగుతున్నాను, మనకు ఏది రావట్లేదు అనుకొని నేను ఏం చేశానంటే మనకు తెలుసు కాబట్టి ఇప్పుడు మనం ప్రకృతిని నమ్ముకోవాలి, బయట నమ్ముకుంటే బాగలేదు అనుకొని రోజు అండి వేప పుల్ల వేసుకుంటున్నాను. ఈ 3 రోజులు సంది 2 రోజులు సంది వేప పుల్ల వేసుకుంటున్నాను. ముఖం అనేది చేచేది అనిపించి ఏదైతే మనం నాకు ఎప్పుడు ఊమ్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఊమ్ కూడా రావట్లేదండి. చాలా చక్కగా నాకు తల తిరిగేది కూడా ఆగిపోయింది. ఇంకొకటి, ఏప చెట్టు ఏదైతే ఆకులు ఉన్నాయో వీటిని పసరు అనేది పిండేసి ఒక అర స్పూన్ పిండేసి నేను ఏదైతే గోరెచ్చని వాటర్లో తాగుతున్నాను, కొంచెం నాకు నయం అనిపించింది. సో వేప చెట్టు గురించి ఒక చిన్న విషయం అనేది చెప్పాలనుకున్నాను. వేప చెట్టుని యూజ్ చేయండి. వేప చెట్టు ఆకుల పసరు అనేది కొంచెం ఒక అర స్పూన్, టీ స్పూన్ ఉంటుంది కదా, అర స్పూన్లో ఒక గోరెచ్చని వాటర్లో తీసుకోండి. మీకు ఎటువంటి రోగాలు అనేది రాదు. పొడి దగ్గు కానీ, కాళ్ళు చేతులు, అదేవిధంగా ఏదన్నా సరే మీకు తల తిరగడం కానివ్వండి, ఏదన్నా టాబ్లెట్లు కానివ్వండి, లేదా అతిగా ఆహారం తిన్నప్పుడు అరగకపోవడం, ఇలా అన్ని సమస్యలకి చెక్ పెడుతుందండి. నిజం మీరు నమ్మండి, నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? వేప చెట్టు వల్ల. ఇంకొకటి, ఈ పేస్ట్లు ఇవన్నీ పక్కన పడేయండి. మీ ఇంట్లో ముందు ఇప్పుడు ఎవరికైనా వేప చెట్టు అనేది ఉండడం జరుగుతుందండి. వేప చెట్టు పుల్లలు బ్రష్ చేసుకోండి. నేను ఎన్నో వీడియోలో చెప్పాను, ఈ వీడియోలు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. మన ఏదన్నా పొరపాటున మనం ఏదన్నా అంటే పొరపాటున వెళ్ళేటప్పుడు ఏదన్నా ఇనుపతోని మన శరీరం గాయమైనా వెంటనే అనేది ఎఫెక్ట్ కాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ఏదైనా కీటకాలు కరిచినా, విషపూరితమైన పాములు కానీ తేలు కానీ కరిచినా మనకు తొందరగా మన బాడీకి అనేది ఆ విషం అనేది ఎక్కనీయదు. సో బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. సో మీరు నమ్మండి, ఎందుకంటే ఈ మన ప్రకృతిలో ఉన్న వేప చెట్టు అన్ని విధాలుగా పనికొస్తుందండి. మీరు ఒక్కటి గ్రహించండి, వేప చెట్టు మనకు ఏదన్నా పుండ్లు ఏదన్నా అమ్మోరు పోసినప్పుడు ఏమవుతుందంటేనండి, ఇది దగ్గర పెట్టుకుంటారండి. ఎందుకంటే దీని వాసన అంటే దీనికి వచ్చే దీని నుంచి ఈ ఆకుల వేప చెట్టు ఆకుల నుంచి వచ్చే వాసన అనేసి మనం పీల్చుకుంటే మన శరీరంలో వేడైనా లేదా దేని వలన వచ్చిందో అది తగ్గుముఖం పడుతుందండి. ఓకేనా? వేప చెట్టు వల్ల అన్ని లాభాలు ఉంటాయి. సో మీరు మారండి, మారితే మీ శరీరం మీ చేతుల్లో ఉంటుంది. సో వేప చెట్టు గురించి చిన్న విషయం చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్ళేసి సో మీ ఇంకొక చెట్టు గురించి వివరిస్తానన్నమాట. ఓకే, ఒక చెట్టు చూడండి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తానన్నమాట. సో ఎందుకంటే మనం కెమెరా దూరం పెట్టేసి మనం చెప్తూనే ఉంటాం కాబట్టి. ఇగో ఇదే చెట్టు అండి. దీనికి ముళ్ళులు అనేసి ఉంటాయి చూడండి. ఇగో సో ఇదే చెట్టు. ఓకేనా? దీని పేరు ఐలాకు ఏదో అంటారు, ఐలాక్ కాదు కానీ ఏదో పేరు అనేసి అంటారండి. సో మీకు తెలిసిన వాళ్ళంతే కామెంట్ చేయండి. ఇగో ఈ చెట్టు, ఈ చెట్టు ద్వారా దీని వేరు అనేసి మన పనికి వస్తుందండి. అదేవిధంగా దీని ఏదైతే ఇది ఉంటుందో సో ఇందులో మనం చెప్పకూడదండి ఆల్రెడీ మనకు, ఎందుకంటే దీని గురించి ఒక వీడియో చేసినప్పుడు నాకు కొంచెం ఎఫెక్ట్ అనేది వచ్చింది. చూడండి, దీన్ని కొంచెం క్లియర్గా చూపిస్తాను చూడండి, కొద్దిసేపు చూడండి. ముళ్ళులు అలా ఉంటాయి. సో ఈ రకంగా ఉంటాయి. దాని ఆకులు చూడండి, దీని ఆకులు కూడా ఈ రకంగా అయితే ఉంటాయండి. సో ఈ రకంగా ఉంటాయండి. సో ఇది చెట్టు. ఓకే, ఈ చెట్టు మన ఇంట్లో గుమ్మాన్ని కట్టుకోవాలండి. ఓకేనా? నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, మన వీడియోలో ఇప్పుడు మనం మనకు కూడా చెడు ఏదైతే ఉంటుందో అవి కూడా ఉంటాయండి, నరదిష్టులు అన్నీ ఉంటాయి కదా, వాటిని కాపాడుతుంది. మన ఇంట్లో చాలా మందికి నరదిష్టి అనేది ఉండడం జరుగుతూ ఉంటుందండి. అంటే మనం ఏదైనా గొప్ప పని చేశామనుకోండి, లేదా బాగా డబ్బు సంపాదించామనుకోండి, లేదా మంచి పేరు వచ్చిందనుకోండి, లేదా ఏదో ఒకటి మంచి వ్యవసాయం చేశామనుకోండి, మంచి రాబడి వచ్చిందనుకోండి, జనాల్లో ఏడుపు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ కాలంలో ఏడుపు అనేది ఎక్కువైపోతుందండి, ఎవరికైనా సరేనండి ఏడుపు అనేది ఎక్కువైపోతుంది. అంటే ఏదో ఒక మూవీలో చెప్తారు కదా, పక్కోడి పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలు కానీ ఉంటే చూసారు, ఆ విధంగా అయిపోయిందన్నమాట. ఓకేనా? సో మీరు ఎవరైనా సరే ఈ చెట్టు ఏదైతే ఉంటుందో బెరడ అనేసి తీసుకొని మీ ఎండిపోయిన వాటిని సో మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకొని ఒక నిమ్మకాయ అలాంటివి కట్టుకుంటూ ఉంటే నరదిష్టి అనేది రాదు. నేను మొన్న చెప్పినట్టు మన ఏదైతే జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది, సో దాని వేరు అనేసి మీరైతే సో నడుము కట్టుకోవాలి మోల్తాడికి. ఓకేనా? సో ఇప్పుడు దాన్ని వేరు అనేసి ఈ చెట్టు వేరు అనేసి మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే దీని చెట్టు వేరు అనేసి మనం తవ్వినట్లయితే సో కింద మొదలు కాడ తవ్వినట్లయితే మనకు చెట్టు వేరు అనేసి రావడం జరుగుతుంది. ఆ వేరుని మనం కొంచెం తీసుకొని సో మనం తిన్నట్లయితే మన ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా అయితే ఉండడం జరుగుతుంది. సో మీరు అనుకోవచ్చు అండి చెట్టు పేరు చెప్పకుండా ఎలా చెప్తున్నారు అనేసి, ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, మర్చిపోయానండి. సో నేను ఇవన్నీ చెప్పాలి, ఒక నాలుగైదు చెట్ల గురించి చెప్పాలి అనేసి ఏదో ఐలాకు ఏదో సంథింగ్ ఏదో ఉంటుందండి. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, సో దాన్ని పిన్ చేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి అండి, మొన్న నేను వీడియో చేశాను కదా, చాలామంది కామెంట్ చేశారండి. ఏంటంటే మీరు ఆ చెట్టు పువ్వులు అనేసి సరిగా చూపించలేదు, కుదిరితే ఒకసారి సరిగ్గా చూపించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పారండి. సో మనకు బయటకు వచ్చాం కాబట్టి సో ఈరోజు ఇగో చెట్టు పువ్వులు అనేసి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. దగ్గరికి ఉండి, ఓకే, కొంచెం దగ్గరకు ఉండి కూడా చూపిస్తాను, కొంచెం పట్టుకొని. ఇంకో పువ్వులు ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది చూడండి. ఇగో ఇది సీతాజడ పువ్వులు, రకరకాల పేర్లు ఉంటాయండి. మనం అంటే నేను ఈ ఒకటే పేరు చెప్పలేను కదా, రకరకాల పేర్లు అయితే ఉండడం జరుగుతుంది. ఓకే, సో దీన్ని మనం వేరనేసి బాగా ఉపయోగపడవచ్చు. దీని లోపల గింజలు కూడా ఉన్నాయనేసి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి. ఉండొచ్చు, ఎందుకంటే పువ్వులు చూడండి ఎంత ముక్కు పుడక లెక్క ఎంత చక్కగా ఉన్నాయో. ఓకేనా? సో ఇది చెట్టు మొన్న నేను వీడియోలో చెప్పాను, సీతజడ పూలు అనేసి అంటారండి. సో ఇది ఇలా అనిపిస్తుంది అన్నమాట. ఓకే, బ్రైట్నెస్ ఎక్కువైపోయిందా చూడండి ఇప్పుడు పువ్వులు. ఓకే, సో ఈ విధంగా ఉంటాయన్నమాట. ఓకేనా? ఇవి ఇక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయండి. మనం రకరకాలుగా చెట్ల గురించి చెప్పుకోవచ్చు. నేను ముందు చెప్పినట్టు మన ప్రకృతిలో ఉండే చెట్లన్నీ మన పనికొస్తాయండి. దాన్ని వాడే విధానం తెలియాలి, అదేవిధంగా చాలా బ్రహ్మాండంగా యూజ్ చేసుకునే పద్ధతి తెలియాలి. మన చెట్లు ఉన్నాయి కాబట్టి మనం ఎలా పడితే అలా యూజ్ చేయడానికి కూడా పనికి రాదండి. మనం కొన్ని మోతాదులో ఉంటాయండి. ఆ మోతాదులో యూజ్ చేసినట్లయితే మనకు ఎక్కడ లేని ఆరోగ్యవంతులైతే అవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, ఇదొక రకమైన చెట్టు అండి. చూడండి, దీని లోపల గింజలు అనేది ఉండడం జరుగుతుంది. దీని కాయలు చూడండి, ఇలా ఉండడం అయితే జరుగుతుంది. ఇది కూడా మంచిగా పనికి వస్తుందండి. ఓకేనా? ఇంకా ఇప్పుడు మనకు అసలైన మ్యాటర్ అనేసి చెప్దామండి. అంటే మనం దేని కాయలు అనేసి తినాలి అనేసి, కాయలు లేవుగా పడ ఇక్కడ ఉన్నాయి కానీ చెట్లు ఉన్నాయి కానీ కాయలు లేవుగా. కాయలు ఉందిలేండి, మీకు ఇలా పెట్టేద్దాం. మనకు చాలా బాగా కావలసిన చెట్టు అండి ఇది. కాయలు ఇంకా పండు బండలేదండి. ఇది ఎనీ టైం కాస్తూనే ఉంటుందండి, ఎనీ టైం కాస్తూనే ఉంటుంది. కొంచెం సంవత్సరం పొడుగుతా కాసే కాయ ఏదైనా ఉందా అనుకుంటే ఇది ఒకటండి. అన్ని చెట్లలో ఇదొక చెట్టు. ఓకేనా? ఇది బుడ్డగోసి పండ్లు అనేసి అంటారండి. ఇది ఆయుర్వేదంలో చాలా చక్కగా పనిచేస్తుంది. దీన్ని పండు బండ్ల కాయలు మనం ఎప్పుడైనా తినొచ్చండి. ఎనీ టైం కాస్తాయండి. ఈ పళ్ళతో ఉన్న ఆరోగ్యవంతులు ఇంకా ఎక్కడా ఉండదండి. చూడండి, మీకు లోపల కూడా చూపిస్తాను. సో ఎందుకంటే నాకు సర్ది అవుతుంది కాబట్టి కొంచెం ఇంకా పండ్లు పండలేదండి. ఇవి ఎర్రగా మారడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆయుర్వేదంలో ఇప్పుడు కూడా వాడుతూనే ఉన్నారు. మన అన్ని చెట్ల గురించి మర్చిపోయినా ఏది బుడ్డగోసి పండ్లు ఉంటాయి చూసారా, ఇది బుడ్డగోసి పండ్లు అనేసి అంటారండి. మనం 24 గంటలు మనకు ఏదన్నా కాసేది ఏదైనా ఉందనుకుంటే ఈ చెట్టేనండి. దీని తీగ అనేసి చూడండి. దీని పండ్లు మనం కనుక తిన్నట్లయితే లోపల చూడండి ఫస్ట్, లోపల ఇలా ఉంటుంది. ఈ పండు పండినప్పుడు ఇంకా రుచికరంగా కూడా ఉంటుందండి, తీయగా అనిపిస్తుంది. ఆ తీయదనంలో మనకి ఏదైనా దగ్గు కానీ లేదా జలుబు కానీ రావచ్చా అనేసి అనుకోవద్దు, ఏది రాదండి. మీరు రోజుకొక 3 కాయలు 3 పండ్లు దీన్ని తిన్నారంటేనండి చూడండి, మీకు రోడ్ల ఇరువైపులా మీకు ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇగో ఇలా ఉంటాయండి పండ్లు. సో ఇంకొకటి తెంపి కూడా చూపిస్తాను నేను. పైన ఏదన్నా కప్పుకొని ఉంటుంది, ఓకే, పైన కప్పుకొని ఉంటుంది, లోపల అనేసి ఈ కాయ అనేది దాచుకుంటుంది అన్నమాట. ఓకేనా? సో దీనికి ఈ కలర్లో వస్తుందండి మనకి ఏదైతే ఇగో ఈ కలర్లో కాయ అనేది ఉందనుకోండి, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఈ కలర్లో మీ కాయ కనుక కనిపించినట్లయితే దాన్ని తినండి. రోజుకొక 3 తీసుకోండి, వాసన కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏదైతే ఈ చెట్టు బుడ్డబోసి తీగల పండ్లు అనేసి మనం ప్రతిరోజు కనుక ఒక 2-3 తిన్నట్లయితేనండి మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకేనా? అంత చక్కగా ఉంటుంది. కానీ ఎవరైనా యూజ్ చేస్తారండి? ఎవరైనా యూజ్ చేస్తారా? మొన్న నేను ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి పండ్లు అనేసి చాలా ఉన్నాయి. సో నేను తిన్నాను, ఒక 2-3 తిన్నానండి, మంచిగా అనిపించింది.
ఓకేనా? మనం ఏదైతే మనకు కొంతమందికి ఈ అనేది కొంచెం రాదండి, విరోచనాలు అనేసి ఏదైతే ఉంటుందో అది కొంచెం మామూలుగా కొంతమందికి ఏదో తింటేనే కానీ ఏదో చేస్తేనే కానీ వస్తూ ఉంటుంది. సో అటువంటి వారికి సాపిగా వెళ్ళిపోద్దండి. పొట్ట కూడా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుందండి. కొంతమందికి ఏది తిన్నా కూడా పొట్ట అనేది ఉబ్బుతూ ఉంటుందండి. సో అటువంటి గ్యాస్ ట్రబుల్ ఏదున్నా కూడా వెంటనే క్లీన్ అయిపోతుంది. జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి, కడుపులో జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి. ఈ బుడ్డగోసి పండ్లు చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇంకా మన శరీరంలో ఏదైతే తక్కువ అవుతుందో వాటిని పెంచుతుంది, ఏదైతే పెంచిన వాటిని తక్కువ చేస్తుంది అన్నమాట. అన్ని విధాలుగానండి. ఏదైతే మనం ఏదైనా నరాలు లాగడం కానివ్వండి, లేదా ఏది చేసినా కూడా బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది బుడ్డగోసి పండ్లు. సో ఈయనకి ఇంకొక రకం పేరు అనేసి ఉండొచ్చు అండి నాకు తెలిసి. అంటే ఒక చెట్టుకు ఒక ఏరియాలో ఒకటే పేరు అనేది ఉంటుందండి. ఆంగ్లంలో ఒకటి, హిందీలో ఒకటి, అన్ని రకరకాలుగా పేర్లు అయితే ఉంటాయండి. సో నేను ఈ పేరే కదా అని అనుకోకండి. సో మీ సైడ్ అనేసి ఏరే పేరు అనేసి చెప్పొచ్చు, దానికి మనం ఏం చేయలేం. ఓకేనా? సో ఎందుకంటే ఒక చెట్టు గురించి పలానా పలానా పేరు అనేసి చెప్తా ఉంటారండి. సో ఈ రోజుకు ఒక 3 కాయలు ఇప్పుడు లేతగా ఉన్నాయండి మనకు. ఇప్పుడు పండు బండలేదు, పండు బండినప్పుడు కూడా ఒకసారి నేను చూపించాను, ఒక 2-3 వీడియోలు కూడా చేశానండి నేను. ఓకే, సో బ్రహ్మాండంగా అనిపిస్తుంది ఈ చెట్టు పండ్లు మనం కనుక తిని ఒక 3 పండ్లు తిని కనుక మనం ఎక్కడైనా సంతోషానికి బయలుదేరినట్టయితే సో మీలో ఏదైతే అలసట అనేది రాదండి. ఓకేనా? అలసట అనేది రాదు. ఇది ఎప్పుడు ఒక మీరు ఇవాళ నేను చెప్పాను కదా, రేపు తిని వెళ్ళిపోతూ ఉండదండి. ఒక 21 రోజులు మీరు దీన్ని వాడిన తర్వాత ఆ తర్వాత మీలో ఏదైతే ఉంటుందో అది రావడం జరుగుతుంది. ఓకేనా? కానీ ఇలా చెప్పారు కదా మనం తింటే రేపటి నుంచి వస్తుందిలే అనుకుంటే పొరపాటు అండి. ఒక 25 రోజులు మీరు 21 రోజులు లేదా మీరు మీలో మంచి యాక్టివ్తనం వచ్చిన దాకా మీరు యూజ్ చేస్తూనే ఉండండి. ఏముందండి, ఒకసారి అందరి చేతిలో బైక్లే ఉన్నాయి. ఒకసారి మనం ఇవన్నీ చెప్తున్నారు కదా, ఒకసారి వాడి చూద్దామని బయటికి వెళ్ళిపోతే మనం ఏ చెట్టు గురించి కావాలనుకున్నా ఆ చెట్టు కంపల్సరీగా దొరుకుద్ది. ఇక నేనైతే అన్నీ వెతుక్కుంటూ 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 ఏ చెట్టు గురించి చెప్పాలనేసి చెప్తా ఉంటాను. మనం ఏముంది, మీరు ఒక చెట్టును వేయించుకోవాలి. ఇప్పుడు బుడగోసి పండ్లు ఉన్నాయండి, ఈ దారి పొడుగుతూ అయ్యే ఉంటాయి, ఎక్కడైనా అయ్యే ఉంటాయండి. ఓకే, ఒక 3 రోజుకు ఒక 3 తెంపుకోరండి. ఒక ఇలాంటి తీగలు ఉన్నాయనుకోండి, పండ్లు ఒక 4-5 తీసుకురండి. ఇప్పుడు అందరిలో ఫ్రిడ్జ్లో అవి ఉండనే ఉంటాయి కదా, లోపల వేసుకోండి. బయటికి తీసేసి కొంచెం కూల్ దిగిన తర్వాత బ్రహ్మాండంగా రోజుకు ఒక 2-3 తినొచ్చు. ఆరోగ్యంగా కూడా అవుతారండి మీరు, బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది ఇప్పటికీ ఇది నడుస్తుందండి. ఓకేనా? దీని పండ్లు అనేది ఇప్పటికీ నడుస్తుంది. ఓకే, సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. బుడ్డగోసి పండ్లు చాలా బ్రహ్మాండంగా అయితే ఉండడం జరుగుతుంది. సో దీని గురించి ఏదైనా ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే సో నాకు కామెంట్ చేయండి. సో నేను దాని గురించి చెప్తాను. ఇంకొకటి, నేను ఫస్ట్ ఒక మన ఇంటి ముందన ఒక చెట్టు గుమ్మాన్ని కట్టుకోవాలని చెప్పాను కదా. సో ఆ చెట్టు పేరు నేను చెప్తే నాకు వ్యతిరేకం అవుతుందని నేను చెప్పలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు కామెంట్ రూపంలో దాని చెట్టు పేరు అనేసి చెప్తాను అన్నమాట. ఎందుకంటే నా వీడియోలు చూసుకోండి, మీకు అర్థం కాదు. కానీ అంటే ఈ ఎల్లో కలర్ డాలర్ ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయండి. అంటే నా నోట్లో నుంచి ఏ ఆనిముత్యం రాలిపోయినా దానికి సంబంధించిన వాడు దొరికాడరా అనేసి యూట్యూబ్ అనేసి మనకు పసిగడుతుంది. అందుకని నేను కొన్ని కొన్ని చెప్పను, కొన్ని చెట్లు పేర్లు చెప్తే మనకు వ్యతిరేకం అవుతుంది. సో కొన్ని చెట్లు దానికి సంబంధించింది కాబట్టి ఆల్రెడీ యూట్యూబ్ కూడా తెలుసు కాబట్టి దీని గురించి చెప్తే బాగుండదని చెప్పేసి నాకు అలా లాక్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో దానికి పిన్ చేస్తాను నేను, లేదా నేనైనా కామెంట్ చేసి పెడతాను అన్నమాట. ఓకేనా? సో ఇదండి మన ఏదైతే బుడ్డగోసి పండ్లు మనకు చాలా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా మన జీర్ణశక్తిని, మన ఆరోగ్యాన్ని, మన కంటి చూపుని, ఓకేనా, అన్నిటికీ పనికి వస్తుందండి. సో రోజుకు ఒక 3 తీసుకుంటే బ్రహ్మాండంగా పనికి వస్తుంది. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. సో అందరికీ ఇప్పటిదాకా చూసిన వాళ్ళు సో ఎవరైతే ఉన్నారో లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయాలనుకుంటే షేర్ చేసి సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో బ్రహ్మాండంగా ఉంటుందండి. మన శరీరంలో ఏదైతే కొవ్వు పేరుకోపోయి మనం ఏదైతే చేతకాకుండా ఉంటామో వాటిని కరగదీసే ఒక చెట్టు పండ్ల గురించి రేపటి వీడియోలో వస్తుందండి. బ్రహ్మాండంగా ఉంటుంది. సో నేను చెప్పాను కదా, ఏదైతే మనకు తక్కువైపోద్దో అది దాన్ని రెట్టింపు చేసే ఒక మంచి చెట్టు పండ్లు అయితే చూపించడం జరుగుతుంది. బాబాయ్.